హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీనా షెట్ని, PNR farmers friend పాశం వారి అబ్బాయిని. ఈరోజైతే మనం తెలంగాణ రాష్ట్రం దామరచర్ల మండలం వీర్లపాలెం గ్రామంలో అయితే రావడం జరిగింది. ఇక్కడికి మనం ఎందుకు వచ్చామంటే ఈరోజు ఒక మిరపతోటను చూడటానికి వచ్చాం. ఆ మిరపతోట వచ్చేసి చూడండి, రోజిన్ అగ్రిజెంటిక్స్ వారి అధీరా. ఇది ఒక హైబ్రిడ్ మిరప విత్తనం, సరికొత్త హైబ్రిడ్ మిరప విత్తనం అధీరా. అయితే ఈ అధీరా మిరప విత్తనాన్ని వీర్లపాలెం గ్రామస్తులు అయితే నాటడం జరిగింది. ఈ అధీరా వెరైటీ ఎలా ఉంది అనేసి అయితే మనం రైతు మాటల్లోనే తెలుసుకుందాము. హలో అన్న, నమస్తే అన్న.
నమస్తే.
ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు మామిడి వెంకన్న.
మామిడి వెంకన్న. మీరు ఎన్ని ఎకరాలు వేసారు మిరపతోట?
ఇది మేము ఈ ఏడు షాంపులుగా ఒక ఎకరం వేసినాం. అది
ఒక ఎకరం వేసారు. ఎట్లా ఉంది మిరపతోట?
బాగుంది, కానీ కాపు కానీ వెడల్పు కానీ మంచిగా హైట్ రావటం కానీ బాగుంది విత్తనం.
ఇది ఎన్ని రోజుల పైరు?
ఇప్పటికి ఇది 90 రోజులు దాటింది.
90 రోజులు దాటింది. 90 రోజులు దాటింది అంటే నాకు తెలిసి ఇది వేసి సెప్టెంబర్ మొదటి వారంలో వేసి ఉంటారండి. సెప్టెంబర్ మొదటి వారంలో వేశారు కాబట్టి ఈ రోజుకైతే 90 రోజులు దాటింది. అన్న, ఈ విత్తనం మీరు నాటారు కదా, మీరు శాంపిల్ వేసా అంటున్నారు. అసలు ఈ విత్తనం గురించి మీకు ఈ 90 రోజుల్లో ఈ విత్తనం గురించి మీరు ఏం తెలుసుకున్నారు?
కొమ్మ బాగా వెడల్పు వస్తుంది, కాయ సైజు ఉంది, కాయ కలర్ బాగుంది, మంచిగా కాపు కూడా బాగుంది.
కొమ్మ బాగా వెడల్పు వస్తుంది, సైజు ఉంది,
ఇప్పుడు 10 క్వింటాలు కాసింది ఆల్రెడీ.
10 క్వింటాలు కాసింది
ఆల్రెడీ బాగుంది. ఇది ఒక్క బొబ్బరి ముడి చెట్టు కూడా లేదు.
చూసాం కదా రైతు సోదరులారా, మనం మామిడి వెంకన్న రైతు మాటల్లోనే ఇప్పటికీ 10 క్వింటాలు కాసినది. ఇది 90 రోజులు పైరు అనేసి అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పటికీ 10 క్వింటాలు కాసినా కానీ ఎక్కడా కూడా ఒక బొబ్బరి చెట్టు కానీ, నల్లి కానీ, నల్ల నల్లి కానీ, తామర పురుగు కానీ ఎక్కడా కనిపించలేదు అని అంటున్నాడు. చెట్టు ఎదుగుదల కూడా, కొమ్మ ఎదుగుదల కూడా బాగున్నది అంటున్నాడు. ఇది మీకు ఈ 90 రోజుల కాలంలో చూశారు కదా, చెట్టు కొమ్మ బాగా సాగుతున్నది అనేసి.
అవును.
మరి కొమ్మ కుళ్ళుడు కానీ ఏరు కుళ్ళుడు కానీ ఇలాంటివి ఏమైనా గమనించారా?
లేదు, అలాంటి అసలు కొమ్మ కుళ్ళుడు కానీ ఏరుకుళ్ళుడు కానీ ఏదీ లేదు.
ఎందుకంటే ఈ 90 రోజుల్లో 2 సార్లు 2 తుఫాన్లు, పెద్ద తుఫాన్లు వచ్చిపోయినాయి.
అవును.
ఆ పెద్ద తుఫాన్ల ఎఫెక్ట్ ఏమైనా పడిందా మిరపతోట మీద?
వానలో కొద్దిగా ఫస్ట్లో కొద్దిగా దెబ్బతిన్నది, మొత్తం ఎర్రగా అయ్యి వాన వల్ల ఎఫెక్ట్ అయింది.
వాన వల్ల ఎఫెక్ట్ అయింది, మళ్ళీ తిప్పుకుంది.
తర్వాత మళ్ళీ మంచి కోలుకుంది.
చూసాం కదా మన రైతు మాటల్లో, మనం చూసాం. మనం అక్టోబర్ నెలలో విపరీతమైన పిచ్చి పిచ్చి వర్షాలు పడి మిరపతోటలు చాలా చాలా దెబ్బతిన్నాయి. మిరపతోట కూడా దెబ్బతిన్నది, ఎర్రగైనది అనేసి అయితే చెప్పడం జరిగింది.
మళ్ళీ ఎమ్మటే రీకవర్ అయింది.
ఎర్రగైనా కానీ బాగా తిప్పుకున్నది అనేసి అయితే చెబుతున్నాడు. మనం ఇక్కడ రైతు సోదరులారా ఒక్క విషయం మనం గమనించాలా, ఇది 90 రోజుల పైరు, 40 రోజుల పైరు అప్పుడు మిరపతోటలో వానలు పడి దెబ్బతిన్నా కానీ మళ్ళీ తిప్పుకొని ఇప్పుడు 10 క్వింటాల దాకా కాసింది అని అంటే ఇది ఉండే కొద్దీ ఉండే కొద్దీ ఇంకా దగ్గర దగ్గరగా నా ఆలోచన ప్రకారం అయితే మిరపతోట ఇలాగే కనుకుంటే ఏదైనా 40 క్వింటాల పైన వచ్చింది అనేసి అయితే నా ఆలోచన. ప్రస్తుతం మిరపతోటను చూస్తుంటే అలా అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడా కూడా బొబ్బర ముడత లేదు, పూతలో నల్లి ఎక్కడా లేదు, చెట్టు బాగా ఆరోగ్యంగా బాగుంది. ఇంకొక విషయం ఏంటంటే ఏరుకుళ్ళుడు కానీ కొమ్మ కుళ్ళుడు కానీ ఎక్కడా రాలేదు అంటున్నాడు. ఇంకొకటన్నా మీకు కాయ మచ్చ కానీ ఏమనేసి ఏడైనా కానొస్తున్నాయి? ఏంటంటే
ఏం లేదు, కాయమచ్చ అసలు లేని కూడా లేదు. ఎక్కడ చూసినా
ఎందుకంటే కొన్ని కొన్ని కాయలు పండు ఉన్నాయి, పండుగాయలు. ఆ పండుగాయలు కాయ మచ్చ ఏమైనా కానొస్తుందా మీకు?
కాయమచ్చ అనేది ఒక కాయ కూడా కలర్ కూడా బాగుంది.
కాయ చూడండి ఎంత నల్లగా ఉందో. కాయ కనుక ఎప్పుడైనా ఇట్లా నల్లగా కనుక ఉంటే తాలుగాయ అనేది చాలా చాలా తక్కువ అవుతుంది. అన్న వెంకన్న, నువ్వు మీ తోటి రైతు సోదరులకి నువ్వేం చెప్పదలుచుకున్నావు? విత్తనం నాటావు కదా, నువ్వేం చెప్పదలుచుకున్నావు మీ తోటి రైతు సోదరులకి?
ఈ రోజు నేను వాళ్ళది అదిరా మడుకు ఎవరైనా పెట్టుకోవచ్చు, రైతు మంచి నెంబర్ 1గా ఉంటుంది.
నెంబర్ 1గా ఉంటుంది. దిగుబడి విషయంలో కానీ
దిగుబడి తగ్గనే తగ్గదు, 30 నుంచి 40 మధ్యలో దిగుబడి తగ్గనే తగ్గదు.
తెగుళ్ళ విషయంలో
తెగుళ్ళు అసలు లేవు, అసలు పండాకు అనేది కానీ ఏదైనా కొమ్మ కుళ్ళుడు కానీ ఏవీ లేవు.
మరి నల్లి కానీ ఇలాంటి ఏమైనా బొబ్బర ముడత కానీ.
బొబ్బరి ముడత అసలు లేదు, ఒక చెట్టు కూడా లేదు. ఈ నల్లి కాట అనేది ఇంతవరకు అసలు లేనే లేదు.
ఇప్పుడు నువ్వు ఈ మిరదాట వేసావు కదా, రోడ్డు అంటే నీ చేను ఉంది, దాన్న చాలా మంది రైతులు పోతుంటారు వస్తుంటారు
అవును, చాలా మంది పోతుంటే ఏమి ఇత్తనం ఏమి ఇత్తనం అని అడుగుతానే ఉంటారు వాళ్ళు.
అడుగుతున్నారు. మరి నువ్వు ఏమైనా ఏం చెబుతున్నావు వాళ్ళకి?
బాగుంది ఈ రోజు నిన్న వాళ్ళది అదిరా అని చెప్తున్నాను.
అది రా అని చెబుతున్నావు. మీ ఊరు ఈ రోడ్డు నడిచే జనాలు, మీ ఊరు జనాలు ఏమంటున్నారు మిరదోట చూసి?
ముందుకు అసలు పెట్టుకోవాలి ఇత్తనం బాగుందని అంటారు.
బాగుంది అంటున్నారు. ఓకే, చూసాం కదా రైతు సోదరులారా, మన మీ తోటి రైతు సోదరుడు మామిడి వెంకన్న, తెలంగాణ రాష్ట్రం దామరచర్ల మండలం వీర్లపాలెం గ్రామ రైతు అయితే చెప్పడం జరిగింది కదా. మీరు కూడా మంచి నాణ్యమైన అధిక దిగుబడి వచ్చే మంచి విత్తనం నాటుకోవాలి అంటే అన్ని రకాల తెగుళ్లను ముడతలను సమర్థవంతంగా తట్టుకొని అధిక దిగుబడి రావాలి అంటే రోజ్లిన్ కంపెనీ వారి అధిరా మాత్రమే నాటుకోండి.
అయిపోయింది అదిరా.
రైతు సోదరులకి నమస్కారాలు. ఈరోజు తారీఖు వచ్చేసి 16/12/2025 అండి. చూడండి రైతు సోదరులారా, రోజ్లిన్ అగ్రి జెనెటిక్స్ సరికొత్త హైబ్రిడ్ మిరప విత్తనం అధీరా అండి. చూడండి రైతు సోదరులారా ఎలా ఉందో. కాయ సైజు కింద నుంచి పైదాకా ఒకటే సైజు కాయతో ఇది ఒక చూడండి రైతు సోదరులారా, ఇది కింద తంతె కాపండి. కింద చూడండి ఎలా ఉందో కాయ రంగు, సైజు, చిక్కటి కాపు, ఎక్కడ వర్షాలకు కూడా మచ్చ తెగులు లేకుండా, ఎటువంటి తెగులు ఆశించకుండా చూడండి రైతు సోదరులారా ఎలా ఉందో. పిందె, పూత, ఎటువంటి నల్లి, ఏ ఇతర తెగుళ్ళు ఆశించకుండా ఎంత నీట్గా ఉందండి చూడండి చేడు. ఇది రోజ్లిన్ కంపెనీ వారి అధీరా సరికొత్త హైబ్రిడ్ మిరప విత్తనం అండి ఇది. చూడండి రైతు సోదరులారా, కాయ సైజు కానీ కలర్ కానీ ఎలా ఉందో.
చూడండి, సరికొత్త హైబ్రిడ్ అధీరా, హైబ్రిడ్ మిరప విత్తనం అధీరా. సైజు కానీ ఏ చెట్టు అయినా చూడండి రైతు సోదరులారా ఎలా ఉందో. ఇది ఆల్మోస్ట్ ఒక 20 క్వింటాలు కాసిందండి. అన్ని వెరైటీలు తెగుళ్ళు, తామర పురుగు అన్నీ వచ్చి ఆశించి ఇదైపోతున్నా కానీ ఒక్క అధీరా మాత్రమే చూడండి రైతు సోదరులారా ఎలా ఉందో. కాపు కానీ చెట్టు పొజిషన్ కానీ చూడండి రైతు సోదరులారా ఎలా ఉందో. ఇది రోజ్లిన్ అగ్రి జెనెటిక్స్ వారి అధీరా. ఇది శాంపిల్గా ఇచ్చామండి ఈ సంవత్సరం. అధీరా శాంపిల్గా వేశాడు రైతు. వీర్లపాలెం గ్రామం, దామరచర్ల మండలం, సూర్యాపేట జిల్లా అండి ఇది, తెలంగాణ రాష్ట్రం. చూడండి రైతు సోదరులారా ఎలా ఉందో తోట. ఇది జడకాపు కాసిందండి. కాయ కూడా చిక్కటి కాపు, కింద నుంచి పైదాకా, కింద కాపు, కింద కొమ్మకి దానికి పెద్ద డిస్టెన్స్ లేదండి, కింద నుంచి కాసింది తోట. చూడండి రైతు సోదరులారా, అధీరా వెరైటీ అండి ఇది. చాలా బాగుంది, ఎటువంటి తెగుళ్ళు ఆశించకుండా. చూడండి కాపు కూడా కింద నుంచి పైదాకా ఒకటే కప్పు. ఇది పెరుక్కుంటే దీని లక్షణం ఏంటంటే, దీని ముఖ్య లక్షణం ఏంటంటే రైతు సోదరులారా, పెరుక్కుంటూ కాసుకుంటుందండి కింద నుంచి. ఇది ఒక తంతే కాపు అయిపోయింది. ఇంకా సంక్రాంతి కల్లా అయితే నాకు తెలిసి ఇది 40 క్వింటాలు పై మాటే కాసిద్దండి. చూడండి రైతు సోదరులారా ఎంత బాగుందో. ఏ చెట్టు అయినా సరే అంతే కాసింది ఇది. చూడండి ఏ చెట్టు అయినా అంతే కాసిందండి. రోజ్లిన్ అగ్రి జెనెటిక్స్ కంపెనీ వారి అధీరా అండి ఇది. చాలా బాగుంది రైతు సోదరులారా. ప్రతి రైతు తప్పకుండా ఈ అధీరా వేసుకొని అధిక దిగుబడులు పొందాలని ఆశిస్తున్నామండి. అధీరా.